హాయ్ అందరికీ, welcome to Mahanati Savi YouTube channel. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు ఈ వీడియో చాలా స్పెషల్, ఎందుకంటే మొదటి సంవత్సరం మొదటి రోజు నేను ఆఫీస్కి వెళ్తున్నాను. అందుకే ఈరోజు నా డే స్టార్ట్ ఎలా అయిందో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ సంవత్సరం మనందరికీ కొన్ని చెడు అనుభవాలు, మంచి అనుభవాలు జరుగుంటాయి. అవన్నీ ఒక లెసన్గా తీసుకొని ఈ ఇయర్ చాలా మంచిగా, బెటర్గా ఉండాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు ఆఫీస్కి రెడీ అవుతున్నాను. ఈ సింపుల్గా రెడీ అవ్వాలని అనుకున్నాను, ఎందుకంటే ఆఫీస్ డే కాబట్టి. న్యూ ఇయర్ ఫస్ట్ డే కావడంతో మనసులో చాలా పాజిటివ్గా, చాలా హ్యాపీగా, ఎనర్జీగా ఉందన్నమాట. ఆఫీస్కి బయలుదేరుతున్నానండి. బయట వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వర్షం కూడా పడింది. అది కాక ఈరోజు ఫస్ట్ తారీఖు, ఫస్ట్ న్యూ ఇయర్ అన్నమాట. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను. ట్రైన్ వచ్చింది, ట్రైన్ ఎక్కి బయలుదేరుతున్నాను. ట్రైన్ విండో సీట్ దొరికితే బయట కనిపించే వ్యూ చూడటం చాలా ఎంతో ఆనందంగా అనిపించింది నాకు. చెప్పాల్సిన అవసరమే లేదు ఆ క్షణాలు, ఆ మూమెంట్స్ అన్నమాట నాకు. ముంబై లాంటి సిటీలో రోజు ట్రాఫిక్, పరుగులు, పని ఒత్తిడి ఉంటాయి. కానీ ఈరోజు మాత్రం కొంచెం స్పెషల్గా అనిపించింది. ఇప్పుడు ఆఫీస్ దగ్గరకు వచ్చేసాము. న్యూ ఇయర్ మొదటి రోజు నుంచి మన డ్యూటీ రెస్పాన్సిబిలిటీస్ స్టార్ట్ చేయడం ఇంపార్టెంట్ అని నాకు అనిపించిందండి. నా ఆఫీస్ గేటు ఎంట్రన్స్ లేకి వెళ్తున్నాం అనమాట. ఇది నా ఆఫీస్ గేట్ ఎంట్రన్స్. ఇది నా ఆఫీస్ ఎంట్రన్స్. లోపలికి కొంచెం వెళ్తూనే లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఇలా ఈరోజు నా new year first day start అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.